హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియో ఏంటంటే, ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోస్లో అప్లోడ్ చేశాను కదా, North Indian haldi function, mehndi function, అలాగే వాళ్ళు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు అనేది, సెలబ్రేషన్ చేసుకుంటారు అన్నది నేను లాస్ట్ 2 వీడియోస్లో పెట్టాను కదా. ఇప్పుడైతే మేము ఆ రోజు లాస్ట్ వీడియోలో మేమైతే హల్దీ ఫంక్షన్ అయిన తర్వాత ఇలా ఒక హోటల్కి వచ్చేసి ఉన్నామని చెప్పాను కదా. ఆ హోటల్లో ఉన్న దగ్గర ఉన్న ప్లేస్ అనమాట ఇది. చాలా బాగుంది హోటల్ కూడా. హోటల్ చుట్టూ చేలు ఉన్నాయన్నమాట. అలాగే అక్కడ నుంచి కొండలు అన్నీ బాగా కనిపిస్తాయి. ఇంకా మేమైతే మార్నింగ్ రెడీ అయిపోయాము. ఎర్లీ మార్నింగ్ అయితే కాదులేండి, ఎందుకంటే చాలా చలిగా ఉంది. మనం మార్నింగే వెళ్ళి అక్కడ చేసేది ఏం లేదు, ఈవినింగ్ కదా పెళ్ళికి వెళ్ళేది అనేసి మేము ఇంకా 11 కల్లా స్టార్ట్ అయ్యామన్నమాట. 11కి అక్కడ టిఫిన్ తినేసి హోటల్లో ఇంకా స్టార్ట్ అవుదామనేసి ఇక్కడ అయితే ఒకసారి రీల్స్ అయితే తీసుకున్నాను నేను, విజ్జు కూడా. ఇంకా మా హస్బెండ్ మేము రెడీ అయ్యి వస్తాను, మీరు కిందకి వెళ్ళి టిఫిన్ తినండి అన్నారు. సో నేను పిల్లలు అయితే కిందకి వెళ్తున్నాం అనమాట టిఫిన్ తింటాకి. ఈ హోటల్లోనే ఉంటాయి అన్నమాట, కిందే ఉంటుంది టిఫిన్. మనకి ఏం టిఫిన్ కావాలో అవి. నార్త్ ఇండియన్ ఉంటుంది, సౌత్ ఇండియన్ డిషెస్ కూడా ఉంటాయి. ఇంకైతే ఇక్కడికి వచ్చేసాము హోటల్కి. ఇక్కడ నేనైతే ఇడ్లీ ఆర్డర్ ఇచ్చానమాట, ఎందుకంటే ఇంకేది ఆయిల్ ఫుడ్ తినకూడదని అనిపించింది. జర్నీలో వికారం వచ్చేస్తుంది కదా, మళ్ళీ ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళడానికి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. మేము ఉన్నది ఎక్కడంటే కాంకీర్లో ఉన్నామన్నమాట. ఇంక ఇడ్లీలు తీసుకున్నాం అనమాట. ఇడ్లీలు, సాంబారి, అలాగే కొబ్బరి చట్నీ ఇచ్చారు. కొబ్బరి చట్నీ అయితే చాలా బాగుంది. ఇంకా చూసారు కదా, స్టార్ట్ అయిపోయాము. ఇంకా కాంకీర్ నుంచి చరోమా, సారీ నాకు తిరగలేదు, చరోమా అయితే వెళ్తున్నాం అనమాట. అక్కడ నుంచి ఇదిగోండి అక్కడ రాసి పెట్టింది కదా చరోమా అని. ఇంకా ఇక్కడ నుంచి అయితే అక్కడికి వెళ్ళాక అక్కడ ఎలా ఉంటుంది ఏంటన్నది చూడాలి. వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారో, ఇంకా ఏమైనా హల్దీ ఉందో లేకపోతే మార్నింగ్ టైంలో కూడా మళ్ళీ ఏమైనా సెలబ్రేషన్ చేస్తారన్నది చూడాలి. వచ్చేసాము. ఇక్కడికి వచ్చి చూసేసరికి ఇంక అందరూ రెడీ అవి టిఫిన్స్ అవి తింటున్నారనమాట. రాగానే టిఫిన్ తింటాకి రమ్మని ఆంటీ అయితే పిలిచారు. సో మేము ఆల్రెడీ తినేసి వచ్చాము ఆంటీ, నాస్తా తినండి అని అంటే వద్దు మేము తినేసి వచ్చామని చెప్పాము. ఇక్కడ చూసారా, ఆ పందిరి రాడి చుట్టూ ఆవిడ ముగ్గు వేస్తున్నారు. ఇంకా అలా వేస్తారంట. అదే మనకి ముగ్గులు వేయడం ఇవన్నీ ఉంటాయి. కొంచెం డిఫరెంట్, కొంచెం అంటే చాలా డిఫరెన్స్ పెళ్ళిళ్ళకి. ఇక్కడ మన సైడు సౌత్లో జరిగే పెళ్ళిళ్ళు, సౌత్లో అయినా ఒక ఆంధ్రాలో ఒకలా, మళ్ళీ సౌత్ అంటే తమిళనాడు, కర్ణాటక ఇలా వస్తాయి కదా. ఒక్కొక్కరిది ఒక్కొక్క సాంప్రదాయం. కానీ ఎక్కడికి వెళ్ళినా మన వివాహ తెలంగాణ సైడ్ అలాగే ఎక్కడైనా ఒకటే అనమాట. ఇంకా మేము 1 గంట అయ్యేసరికి టిఫిన్ భోజనానికి అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడైతే రోటీస్ కాలుస్తున్నారు, పుల్కా చేస్తున్నారనమాట. మేము కూడా ఈసారి పుల్కానే తిన్నాను నేను, కొంచెం రైస్ కూడా తిన్నాను. అందరికీ అలా వేడివేడిగా ఒక ఆవిడ చేస్తున్నారు, ఒక ఆవిడ అయితే కాలుస్తూ ఉన్నారనమాట. నేను ఒక 2 పుల్కాలు అలాగే కర్రీస్ అన్నీ కూడా కొంచెం కొంచెం టేస్ట్ చేయాలి కదా, మనం ఎక్కడికి వెళ్ళినా అక్కడ ఫుడ్ టేస్ట్ చేయాలి కదా. పర్వాలేదండి, నార్త్ ఇండియన్ ఫుడ్ బాగోదు ఎలా తినాలో అనుకున్నా కానీ బాగుంది, నచ్చింది నాకైతే. ఇంక ఇక్కడ పెళ్ళికొడుకుని ఇంకా పెళ్లి కూతురు ఇంటికి అయితే స్టార్ట్ అవుతున్నారనమాట. అప్పటికే 3 o'clock అలా అయిపోయింది. 3కు 3:30కి అలా స్టార్ట్ అయ్యాము. మన సైడు పెళ్ళికొడుకు కారు ఎక్కగానే ఒక ముత్తైదు చెంబుతో ఏంటి నీళ్ళు పట్టుకుని ఎదురొస్తారు, ఇత్తడి చెంబుతో. అలాగే ఒక కొబ్బరికాయ దిష్టి తీసి అక్కడ రోడ్డు మీద కొట్టేస్తారు కదా. కానీ వీళ్ళకి ఎలా చేశారంటే కొబ్బరికాయ వీళ్ళకి ఉంది. ఎలా చేశారంటే ఒక కొబ్బరికాయని కారు కింద నుంచి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఆ కొబ్బరికాయని తీసేశారు. తీసేసి అది కొట్టేశారో పడేశారో తెలీదు, నేను చూడలేదు. కొబ్బరికాయ అయితే మాత్రం కొబ్బరికాయతో కారు చుట్టూ తిరిగి కారులో మధ్యలో నుంచి అదే ఇంకా టైర్ మధ్యలో పెట్టేశారు. లోపల నుంచి కారు వెళ్ళిపోయిన తర్వాత కొబ్బరికాయని తీసేశారనమాట. ఇంకా వెళ్ళిన తర్వాత ఇంకో ఈ బాబీ వాళ్ళు డాన్స్ వేస్తున్నారు. తర్వాత వాళ్ళ వెనకాల మేము కూడా మా కారులో మేము స్టార్ట్ అయిపోయాం అనమాట పెళ్లి కూతురు ఇంటికి వెళ్ళటానికి. ఆంటీ వాళ్ళ ఇదే పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఒక హాఫ్ అన్ అవర్ పైనే పట్టింది వాళ్ళ జర్నీ అనమాట. ఇంకా మేము వాళ్ళ కారును ఫాలో అవుతూ మేము కూడా వెళ్ళాము. పెళ్లి కొడుకు ఇంటికి వెళ్ళిన పెళ్లి కూతురు ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడే ఒక విడిదిల్లు మనకి ఎలా ఇస్తారో ఒక వేరే వాళ్ళ ఇల్లు తీసుకుని అక్కడ పెళ్లి కొడుకు వాళ్ళ చుట్టాలందరూ ఉండటానికి ఒక ఇల్లు ఇచ్చారనమాట. చూడండి, ఇక్కడ అందరూ కూడా నా వీడియోలో లైక్స్, షేర్, సబ్స్క్రైబ్ చెప్తారు.
ब्लॉग में आना, ब्लॉग
ये है मोनू की शादी।
भाभी का ब्लॉग। मोनू की शादी आ रही है, बैठा है दूल्हा।
अच्छा, लाइक चाहिए इस पार्ट के लिए बोलो, लाइक कर देंगे आपको, जिसको लाइक करेंगे, जितना लाइक करेंगे उतना
बैठा है दूल्हा जो चश्मा लगा करके बैठा है वो वैसे भी ना
Thank you.
Link भेज सब लोग सब्सक्राइब कर लेना भाभी का चैनल।
अन्ना नहीं करेंगे मोनू को शादी का
अन्ना अन्ना मोनू अन्ना की शादी है।
बनाओ ना भाभी कि लाइक करिए, शेयर करिए, ऐसे करके।
Thank you. చూసారు కదా, వీళ్ళంతా కూడా ఎంత బాగా చెప్పారో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మనకు నార్త్ ఇండియన్సే నాకు సపోర్ట్ చేసి చెప్పినప్పుడు మన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరి అందరూ అంత బాగా అంత క్యూట్గా చెప్పారు కదా. ఇంకా చూడండి, ఇంకా పెళ్లి కొడుకుని మళ్ళీ పెళ్లి కూతురు ఇంటికి ఇక్కడ నుంచి విడిదింటి దగ్గర నుంచి తీసుకుని వెళ్ళటానికి ఇంకేదో రెడీ చేస్తున్నారండి. దీన్ని ఏదో అంటారంట, మొహం కూడా కనిపించదు. అది మనకి బాసికం ఎలా కడతారు, మన బాసికం కడతారు కదా పెళ్ళిలో, ఒక చిన్నది కడతాం మనకి ఒక నుదుటి మీదకి, దాన్ని మొత్తం ఫేస్ అంతా కవర్ అయిపోయేలాగా వీళ్ళు ఏదో కడుతున్నారు. ఇది కట్టకపోతే వాళ్ళు ఊరు వాళ్ళు ఊరుకోరంట, అది వాళ్ళ సాంప్రదాయం అంట.
ఇంకా చెప్పాను కదా, వీళ్ళకి పండితులు అలా ఏమీ ఉండరు. వాళ్ళు ఊరి పెద్దలు, వాళ్ళ ఇంటి పెద్దలు చెప్పి వాళ్ళ వాళ్ళ పద్ధతుల ద్వారా ఏవో పెళ్లి చేస్తారనమాట. సో చూద్దాం, ఇంకా ఉన్నది వీడియో చూడండి. ఇంకా వీళ్ళ పద్ధతులన్నీ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. మనకి డిఫరెంట్గా అనిపిస్తాయి కదా, మరి మన సాంప్రదాయాలు వేరు కాబట్టి, మనం చేసే విధానం వేరు కాబట్టి మనకి అవి డిఫరెంట్గానే అనిపిస్తాయి. చూడండి వీడియోని అయితే స్కిప్ చేయకుండా. మళ్ళీ ఇక్కడ పెళ్లి కొడుకు గారు కారు ఎక్కారు కదా, మేము ఆ విడిదింటి దగ్గర నుంచి కొంచెం కొంచెం ఎదరికే ఉంది పెళ్లి కూతురు ఇల్లు. అక్కడికైతే అందరూ నడుచుకుంటూ ఏంటంటే క్రాకర్స్ ఏంటవి బాంబులు అవి కాల్చుకుంటూ వెళ్తున్నాం అనమాట. వెనకాల అందరూ నడుస్తున్నారు చుట్టాలు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏం చేస్తారో చూడండి. పెళ్లి కొడుకుని అక్కడ నుంచి ఎత్తుకుని మరీ తీసుకుని వెళ్తున్నారు వీళ్ళు. చూడండి, తీసుకుని వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళ అత్తయ్య గారు స్వాగతం పలుకుతారనమాట. అంటే పెళ్లి కూతురు వాళ్ళ మమ్మీ అల్లుడికి స్వాగతం చెప్తారు చూడండి. స్వాగతం చెప్పిన తర్వాత లోపలికైతే వెళ్ళరు, మళ్ళీ వెనక్కే వస్తారు. అది కూడా చూడండి. ఇప్పుడైతే పెళ్లి కొడుకుని చూడండి, వాళ్ళ బంధువులు ఎలా ఎత్తుకుని తీసుకుని వెళ్తున్నారు. ఇంకా పెళ్లి కూతురు వాళ్ళ గుమ్మం దాకా వచ్చిన తర్వాత అక్కడ ఒక పీట వేసి అల్లుడికి ఒక పీట వేశారు, నుంచోబెట్టారు ఆ పీట మీద. అలా పెళ్లి కూతురు వాళ్ళ మమ్మీ వచ్చి ఆయన కాళ్ళు కడుగుతారనమాట. కాళ్ళు కడిగిన తర్వాత అదిగో చూడండి, ఆవిడే పెళ్లి కూతురు వాళ్ళ అమ్మగారు అనమాట. ఆవిడైతే కాళ్ళు కడుగుతున్నారు. కడిగిన తర్వాత ఆయనకి హారతి ఇస్తారు. ఇలాగ హారతి ఇచ్చి బొట్టు పెట్టి అలాగే ఆ పువ్వులు జల్లుతారు నెత్తి మీద. నెత్తి మీద అంటే అది కట్టారు కదా బాసికం లాంటిది ఏదో, దాని మీద చల్లుతారనమాట. అగరొత్తులు ఒక దీపం కూడా వెలిగించుకొస్తారు. ఇప్పుడు ఆవిడ అల్లుడి చేతికి, అంటే పెళ్లి కూతురు వాళ్ళ మమ్మీ పెళ్లి కొడుకు చేతికి వాచ్ పెడతారనమాట. వాచ్ పెట్టి మెడలో గోల్డ్ చైన్ కూడా వేస్తారు. చూస్తున్నారు కదా, చాలా కొత్తగా అనిపిస్తుంది. ఇంకొకటి గమనించారా, మన సైడు నా సౌత్లో పెళ్ళిళ్ళు అయినాయి అంటే ఆంధ్ర కానీ తెలంగాణ కానీ పెళ్ళిళ్ళు అయినాయి అంటే మన ఆడవాళ్ళందరూ తల నిండా పువ్వులు పెట్టుకుంటారు. పువ్వులు పెట్టుకోకుండా అయితే ఎవరు ఉండరు, ఆల్మోస్ట్ అందరూ పువ్వులు పెట్టుకుంటారు. ఇంకా మల్లెపూలు విరజాజుల టైం అయితే ఫుల్గా పెట్టుకుంటారు. మామూలు టైంలో అయితే కనకాంబరాలు అయినా పెట్టుకుంటారు. కానీ వీళ్ళ పెళ్ళిళ్ళలో ఎవ్వరూ తలలోనూ ఒక పువ్వు ఉండదండి, అసలు పువ్వులే పెట్టుకోరు. ఇంకా హెయిర్ అలా లూజ్ హెయిర్ లేకపోతే జడలు వేసుకున్నా కూడా తలలో అయితే పువ్వులు అయితే పెట్టుకోరనమాట. ఇంకా ఇక వాళ్ళ సాంప్రదాయమో లేకపోతే ఇటు దొరకవనో తెలీదు, ఆల్మోస్ట్ చాలా వరకు ఇక్కడ బంతి పువ్వులే దొరుకుతాయి.
ఇంకా చూడండి, పెళ్లి కూతురు వాళ్ళ మమ్మీ చైన్ వేస్తాం, గోల్డ్ చైన్ అయితే అల్లుడికి వేసింది అనమాట ఆవిడ. ఆ తర్వాత గుమ్మం దగ్గర అక్కడ ఒక ఆవిడ, ఇక్కడ ఒక ఆవిడ నుంచుని ఉన్నారు. కొంచెం మీకు కనిపిస్తుంది ఆయన క్లియర్గా, జనం వల్ల నాకు వీడియో క్లియర్గా తీయడానికి అవ్వలేదు. వాళ్ళ గుమ్మానికి అటు ఇటు ఒక లేడీస్ నుంచున్నారు, బిందెలతో నీళ్ళు పట్టుకుని. తట్ట ఉంటుంది కదా, తట్ట దానికి అడ్డు పెట్టుకున్నారు. ఇప్పుడైతే పెళ్లి కొడుకేమో పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ బట్టలు పెట్టింది. అలాగే పెళ్లి కొడుకు వాళ్ళ అత్తగారికి, పెళ్లి కూతురు వాళ్ళ మమ్మీకి చీర వేస్తారనమాట, అదే పెడతారు. పెట్టిన తర్వాత ఆయన చేతిలో కర్ర ఉంది కదా, ఆ కర్రతో ఆ బిందెలు ఉన్నాయి కదా, ఆ బిందెల మీద ఆ బిందె పైన తట్ట ఉంది కదా, తట్ట మీద అటు సైడ్ 3 సార్లు ఇటు సైడ్ 3 సార్లు ఆ కర్రతో కొట్టి గుమ్మానికి పైన కూడా కొడతారు. తర్వాత ఆ బిందెల్లో చిల్లర డబ్బులు వేస్తారనమాట పెళ్లి కొడుకు. చూసారు కదా, ఈ విధంగా వేసిన తర్వాత ఏమవుతుందంటే వెనక్కి మళ్ళీ ఈ వెనక్కి ఇంటికి, అదే మాకు విడిదిల్లు ఇచ్చారు కదా పెళ్లి కొడుక్కి, అక్కడికి మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళిపోవాలి. వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ బరాత్ అంట, బరాత్ చేసుకుంటూ అంటే డాన్స్ చేసుకుంటూ మళ్ళీ వస్తారు. ఇప్పుడైతే ఈ విడిదింటికి వచ్చిన తర్వాత పెళ్లి కూతురు వాళ్ళ అక్క మళ్ళీ ఒక హారతి, ఏవో స్వీట్స్, పాను ఇవన్నీ పట్టుకుని తట్టలో పెట్టుకుని తట్ట నెత్తి మీద పెట్టుకుని పెళ్లి కొడుకు రూమ్ దగ్గరికి వస్తుందా అలా పెళ్లి కూతురు వాళ్ళ అక్క అన్నమాట. ఆవిడ ఇంకా పెళ్లి కొడుక్కి హారతి ఇచ్చి ఇంకా ఏవో చేస్తారు చూడండి, అగరొత్తులు అవి వెలిగించి హారతి ఇచ్చి బొట్టు అవి పెట్టి ఫస్ట్ అయితే చెంబుతో వాటర్ తీసుకుంది కదా, ఆయన మూతి కడుగుతుంది అనమాట. అంటే బ్రష్ చేయించడం అలా అనమాట. ఏంటో నాకు దాని అర్థం ఏంటో తెలీదు. అది చూసారా, పంది ముళ్ళు అంటారు కదా, ఇదివరకు బ్రష్ లేనప్పుడు చేసుకునేవారు, ఆ వేప పుల్ల అది ఇస్తున్నారు. దాంతో బ్రష్ చేయించినట్టుగా చేసి తర్వాత మళ్ళీ ఆయన మూతి కడిగింది ఆవిడ. తర్వాత మళ్ళీ ఆయనకి హారతి ఇస్తుంది అనమాట. కొంచెం చాలా డిఫరెంట్గా అనిపించింది నాకైతే. చూసారా, హారతి ఇచ్చిన తర్వాత ఆయనకి బొట్టు పెడుతుంది. ఇలా బొట్టు పెట్టిన తర్వాత ఆయనకి స్వీట్ తినిపిస్తుంది అనమాట పెళ్ళి కొడుక్కి. స్వీట్ తినిపిస్తుంది పెళ్లి కూతురు వాళ్ళ అక్క అని చెప్పాను కదా, వెనకాల ఉన్న అమ్మాయి పెళ్లి కూతురు వాళ్ళ చెల్లెలు అవుతుందంట, పెళ్లి కొడుకు బావగారు అవుతారనమాట. జీజాజీ అంటారంట బావగారు అంటే. ఇంకా చూడండి, పాను పెడుతుంది ఆవిడ పెళ్లి కొడుక్కి, వాళ్ళ మరిది గారికి పాన్ తినిపిస్తుంది అనమాట. వీటి అర్థాలు ఏంటో ఏమో నాకైతే తెలీదు, నేను చూసింది మాత్రమే చెప్తున్నాను మీకు. తర్వాత అక్కడ తెచ్చింది స్వీటు, హాట్, మిక్చర్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసుకొచ్చి ఆయనకే ఇస్తుంది. అటు సైడ్ ఇటు సైడ్ పెడుతుంది ఆవిడ. తెచ్చిన స్వీటు అన్నీ కూడా అక్కడ పెట్టేసింది ఆవిడ.
పెట్టిన తర్వాత అక్కడ ఏవో డబ్బులు పెట్టారు. డబ్బులు పెట్టిన తర్వాత ఎందుకు కూర్చున్నారో తెలియదు, పెళ్ళికొడుకు ఒళ్ళో కూర్చోవాలంట. అలాగా ఎందుకు <laughs> తెలీదు నాకు కూడా. కూర్చున్నారు, వాళ్ళందరూ నవ్వుకుంటున్నారు. ఎందుకు అలా కూర్చుందంటే పెళ్లి కూతురు వాళ్ళ సాంప్రదాయం అంట. ఈ పెళ్లి కొడుకు వాళ్ళతో వైపు వాళ్ళ సిస్టర్ని అడిగితే ఏంటి ఎందుకు ఆవిడ అలా కూర్చుందంటే, మాకు తెలీదు, మేము ఫస్ట్ టైం చూస్తున్నాము, వాళ్ళ సైడ్ సాంప్రదాయం అంట అది అమ్మాయి తరపున. కూర్చుని అలా లెగిసిపోతుంది అనమాట. మళ్ళీ ఆ బుట్ట ఆ తట్ట పట్టుకుని మళ్ళీ వాళ్ళ పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. తర్వాత నెక్స్ట్ పెళ్ళి వీడియో వస్తుంది. ఒకే వీడియోలో ఎంత వివరంగా నేనైతే చెప్పలేను అనమాట. తర్వాత పెళ్ళి కొడుకు ఆవిడకి డబ్బులు ఇస్తారనమాట. ఎంత ఇచ్చారో తెలియదు, 500 మరి ఎంతో తెలీదు. తర్వాత బుట్ట పట్టుకుని ఆవిడైతే మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతుంది. చూసారు కదా, అన్నీ చాలా మనకి కొత్తగా అనిపిస్తుంది కదా, మనకు తెలియని విషయాలు కూడా కొన్ని తెలుసుకుందామని చెప్పేసి ఈ వ్లాగ్ తీశాను. వేరే నార్త్ సైడ్ ఎలా జరుగుతున్నాయో పెళ్ళిళ్ళు, ఛత్తీస్గఢ్లో ఎలా జరుగుతుంది అనేది తెలియాలి కదా అని చెప్పేసి ఇలా అందరూ ఒక గ్రూప్ ఫోటో తీసుకుంటున్నారనమాట. నెక్స్ట్ వీడియో పెళ్ళి వీడియో వస్తుంది, ఖచ్చితంగా చూడండి. వీడియోనైతే మంచి మంచిగా చాలా ఎంటర్టైన్మెంట్గా అనిపిస్తుంది, మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్లో మంచి మంచి వ్లాగ్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఈవినింగ్ నైట్, ఇది నైట్ అయ్యాక మళ్ళీ పెళ్ళికి వెళ్తున్నప్పుడు అనమాట డాన్స్ చేస్తూ వెళ్తారు.